చింతాదీక్షితులు. ఓ సరస్వతి, ఓ సరస్వతి, నాకు కవిత్వం చెప్పే శక్తిని ఎందుకు ఇచ్చావు కాదమ్మా? నేను దాన్ని దుర్వినియోగం చేస్తానని భయపడ్డావా? సామాన్య మానవులను వర్ణిస్తాననుకున్నావా? ధనార్జన చేస్తాననుకున్నావా? రాజులను ఆశ్రయించి పలుకుబడి సంపాదిస్తాననుకున్నావా? పరబ్రహ్మము మానవ దేహం ధరించి సంచరిస్తూ ఉండగా నేను చూశానమ్మా. నీ అనుగ్రహ ప్రభావం వల్లనే చూడగలిగానమ్మా. వర్ణించరాని ఆ పరబ్రహ్మాన్ని వర్ణించడానికి ప్రయత్నించి మోగనైపోతున్నానమ్మా. దివ్యమైన కవిత్వంలో ఆ దివ్య విగ్రహాన్ని వర్ణించాలనుకుంటే నాకు సాధ్యం కావడం లేదమ్మా. నాకు కవిత్వం చెప్పే శక్తిని ఎందుకు ఇచ్చావు కాదు తల్లి. శ్రీ భగవాన్ నలుదిక్కులా ప్రసరించే ప్రేమ కిరణాల్లో శైత్యమే గాని తైష్ణ్యము లేదు. తల్లి ప్రేమ, పుత్ర ప్రేమ, భార్య ప్రేమ ఇత్యాది ప్రేమలు చూస్తున్నాము కదా. వీటిలో అమృతము ఉంది, విషము ఉంది. అవి త్రుటిమాత్ర జీవులు. మరి భగవాన్ ప్రేమ అట్లాంటిది కాదే. దాని ఆకర్షణ ఎంత బలీయమైనది. మనస్సును అమాంతంగా ఆవరించి పట్టుకొని తనకేసి లాక్కొని తనలో కలుపుకునే గాఢ శక్తి దానికుంది. ఆ శక్తిని వర్ణించాలనుకుంటే నాకు చేతనవడం లేదు. నాకు కవిత్వం చెప్పే శక్తిని ఎందుకు ఇచ్చావు కావు సరస్వతి? శ్రీ భగవాన్ నవ్వును ఎట్లా వర్ణించడం? దాన్ని మల్లెపువ్వన్నా, వెన్నెలన్నా, ముత్యాల వర్షమన్నా, ఏమన్నా అది మామూలు కావ్యవర్ణనే అవుతుంది. ఈ ఉపమానాల వల్ల ఆ నవ్వులో అందం మాత్రమే కొంచెం గోచరిస్తుంది. కానీ ఆ నవ్వులో గాంభీర్యం, శాంతి, తృప్తి ఎట్లా వర్ణించేది? దానికి ఉపమానాలు ఎక్కడున్నవి? ఆ నవ్వు వెదజల్లే ఆధ్యాత్మికత్వాన్ని ఎట్లా వర్ణించేది? దాని ఆకర్షణ శక్తి, దాని ప్రసన్నత ఎట్లా చెప్పేది? ఓ సరస్వతి, నాకు కవిత్వం చెప్పే శక్తిని ఎందుకు ప్రసాదించావు కావమ్మా? నా భగవాన్ మందహాసాన్ని వర్ణించుకోవడానికి. భగవాన్ సుబ్రహ్మణ్య స్వామి వలె నిలబడ్డం చూశాను. ఆ నిలబడ్డంలో ఉండే మనస్సును హరించే అందాన్ని, ఆయన నడకలో ఉండే మాంద్యాన్ని ఎట్లా వర్ణించేది? ఏమిటి దానికి పోలిక? నాకెందుకు కవిత్వ శక్తిని ఇచ్చావు కావు సరస్వతి?
భగవాన్ సమక్షంలో ఎంతటి దివ్య దృశ్యాలు చూస్తున్నాను, ఆనందం అనుభవిస్తున్నాను, ఎట్లా చెప్పేది? కవిత్వం తెలిసిన వారు భగవాన్ని వర్ణించి తనివి చెందుతున్నారు కదా, ఇంకా నీకెందుకు కవిత్వం చెప్పాలనే అహంకారం? వారి కవిత్వంలో నీవు ఆనందం పొందలేవా? వారు నీకంటే వేరా అంటావా? నిజమే, ఇంకా అంతటి జ్ఞానం నేను సంపాదించలేదు కదా. ప్రత్యేక వ్యక్తినంటూ అహంకరిస్తున్నాను కదా. నా జిహ్వతో నేను నా భగవాన్ని పొగుడుకుందామనుకుంటుంటాం తప్ప అరుణ భగవంతుని స్తుతించాలనే అహంకారం కూడా దూష్యమేనంటావా? మరి నాకు సంతుష్టి ఎలాగ కలగను? ఏల నాకు కవిత్వ శక్తినిచ్చావు కావు సరస్వతి? గోశిలా విగ్రహ ప్రతిష్ఠ నాడు భగవాన్ ప్రతిష్ఠ పూర్తి కావడంతోనే వచ్చి సోఫా మీద కూర్చున్నారు. అప్పుడు ఒక స్త్రీ గంపలో బొరుగులు పప్పులు పోసుకువచ్చి గంప భగవాన్ ముందు పెట్టి అరవంలో ఏదో చెప్పి కళ్ళ వెంట నీరు కార్చింది. ఎంతటి భక్తురాలు, ఎంతటి నిర్మల హృదయమో ఆవిడది. వెంటనే భగవాన్ తన గుడ్డను పరిచి దానిలో పప్పులు పొయ్యమన్నారు. ఆవిడ రెండు గుప్పెళ్ళు పోసింది. ఆ పప్పులు ఎంత ఆత్రముగా భగవాన్ నోట్లో పోసుకు ఒక్కారని. కుచేలుడి అటుకుల మూట విప్పుకొని శ్రీకృష్ణుడు అటుకులు తిన్నారట. ఈ విధంగానే కాబోలుననుకున్నాను. నేను కళ్ళారా చూచి కన్నీరు కార్చాను. ఆ దృశ్యం వర్ణించే శక్తిని ఎందుకు నాకు ఇయ్యలేదు సరస్వతి? భగవాన్ మౌనమే వాక్పటిమ అన్నారు. ఆ మౌనంతో నా మనస్సంతుష్టికి గీతాలల్లి భగవాన్ పాదపూజ ఎట్లా చేయడమో నాకు చేతవడం లేదు. పోనీ అది ఎట్లా సాధ్యమో నాకు చెప్పనైనా చెప్పు ఓ సరస్వతి. ప్రార్థన. నీ చేతి నుండి ప్రసాదము స్వీకరింపగోరి వచ్చిన ఈ ఉడతను అనుగ్రహించవా దయామయ? ఉడతలు నీ చేతి ప్రసాదమును అనుభవిస్తున్నవి కదా. నీ సాన్నిధ్య భాగ్యము నాశించి నిన్ను చేరవచ్చిన ఈ శునకమునకు ఆశ్రయమివ్వవా తండ్రి? శునకములు నీ ఆశ్రమములో సమదృష్టినందుచున్నవి కదా. నీ కొట్టమున బంధించుకోవా ప్రభు? నీ హస్తస్పర్శ సుఖమును కోరిన ఈ పశువును నీవు పశుపతివే గదా, అథవా గోపాలకృష్ణుడవే కదా.
నీ ప్రత్యేక కృపా కటాక్షమునకు ఉవ్విళ్ళూరే ఈ వన మయూరమునకు నీ పాదముల వద్ద తావు అనుగ్రహించవా? కృపానిధి, మయూర వాహనుడవే కదా నీవు. వానరానికి నాకు చాంచల్యము సమానమే. వానరాలు నీతో స్నేహం చేసుకున్నవి. వాటి కష్టాలు నీవు తీర్చేవాడవు, వాటికి అనునయమిచ్చేవాడవు. మరి నా మాట ఏమి చెప్పావు భగవాన్? నీ నందనవనంలో పెరిగి నిత్యము నీకు చల్లని వాయువులు వీచే మొక్కలకు పట్టిన అదృష్టమైనా నాకు పట్టలేదు కదా. నీ పాదస్పర్శకు పులకించే ఆశ్రమ భూరేణువునైనా కాకపోతేనే ఓ రమణ, నన్నెట్లా ఉద్ధరిస్తావో? నీ అడుగు దమ్ములను పాములు ఆశ్రయించిన వటగా పరమేశ్వర, నేను పాపజాతినే కదా, నీ పాదములేలా నన్నంటనీయవు ప్రభూ. నీవు అరుణాద్రివాసివి కదా, నా హృదయాన్ని అరుణాద్రి చేసుకుని దానిమీద సంచరించరాదా రమణ? మా భగవాన్ సంస్థానం. మా భగవాన్ సంస్థానం ఇప్పుడు అరుణాచలంలో ఉన్నది. ఒకప్పుడది ద్వారకలో ఉండేది, బృందావనంలో ఉండేది, అయోధ్యలో ఉండేది, తిరుపతిలో ఉండేది. ఈ సంస్థానానికి అధిపతి శ్రీ భగవానే. సార్వభౌముడైనా ఆయన కిరీటం ధరించడు, చీనీ చీనాంబరాలు కట్టడు, అధికార దండము చేత పూనడు, సింహాసనమెక్కడు. ఆయన గోచి పెట్టుకుంటాడు, గుడ్డముక్క కప్పుకుంటాడు. వెదురు కర్రయే ఆయన ఊతకోల, కమండలమే ఆయన పానపాత్ర. ఉపనిషత్తులు మూర్తిత్వము పొంది లోకాన్ని అనుగ్రహించడానికి ఈ రూపం ధరించి అరుణాచలంలో ఈ సంస్థానాన్ని ఏలుతూ ఉన్నాయి. ఈ సంస్థానంలో ప్రజలు మనుష్యులు, ఉడతలు, ఆవులు, కోతులు, నెమళ్ళు, చెట్లు. ఈ సంస్థానంలో భక్తులతో పాటు జంతువులను చెట్లును భగవానుకు మొక్కుకుంటాయి. ఉడతలు అసలు తల్లులను మరచి భగవాన్ తల్లిని చేరి ఆయన చేతుల్లోని గింజలు ఆరగించి పొట్ట నింపుకుంటాయి. ఆవులు పళ్ళు ఆరగిస్తాయి. ఈ సంస్థానంలో నెమిళ్ళు నిత్యము నృత్యం చేస్తూ ఉంటవి. ఈ సంస్థానంలో ఇప్ప చెట్లు ముఖద్వారం వద్ద నిలుచుని వచ్చేపోయే వారిపై పుష్పవర్షం కురిపిస్తూ ఉంటాయి. ఈ సంస్థానం వెనుకనే అరుణగిరి నిలిచి దాని తేజస్సుతో సంస్థానాన్ని ముంచెత్తుతూ ఉంటుంది. ఈ సంస్థానంలో సార్వభౌముడైన భగవానే కమ్మగా వంట చేసి పెడతాడు, పులుసు కాస్తాడు, పచ్చళ్ళు చేస్తాడు, కూరలు తరుగుతాడు, పిండి రుబ్బి ఇడ్డెనలు వేస్తాడు. ఇక్కడ భోజనం చేసేవారికి, భగవాన్ ప్రసాదం ఆరగించే వారికి శారీరక మనోరోగాలు పోతవి.
ఈ సార్వభౌముడే భక్తుల దేహములు ఆశ్రయించి వైశ్వానరుడై అన్నమును జీర్ణము చేస్తాడు. ఆధ్యాత్మిక ఆకలి తీరిపోతుంది భోజనం చేసిన వారికి. ఈ సంస్థానంలో పువ్వులు పూస్తవి. అవి భగవాన్ చిరునవ్వును పరిశీలించి పరిశీలించి దానిని అనుకరించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటవి. ఈ సంస్థానంలో భూరేణువులు నిత్యము భగవాన్ పాదస్పర్శకు పులకరించి ఆనందంతో మిన్నంటి భక్తుల శిరస్సులపై వాలి వారిని పునీతము చేస్తవి. మా భగవాన్ సంస్థానంలో అనేక వృక్షములున్నవి. సంస్థానం వెలుపలా ఉన్నవి. ఆ వృక్షాల మీద పిట్టలు కూర్చుండి పాటలు పాడుతూ ఉంటవి. కృష్ణగ్రద్దలు కృష్ణ కృష్ణ అని ఉండుండి కూస్తుంటవి. ఈ సంస్థానంలో నాగలింగ వృక్షమున్నది. దాని పువ్వులు నిత్యము పరమశివుణ్ణి తలపునకు తెస్తూ ఉంటవి. మా భగవాన్ సంస్థానంలో ఆకులు గాలి వీచినప్పుడల్లా భగవాన్ భగవాన్ అని పలుకుతూ ఉంటవి. మాతృభూతేశ్వరాలయంలోని ఘంటానాదానికి ఓంకారనాదానికి భేదము తెలియదు. మా భగవాన్ ఆశ్రమంలో లోకఛాయలుండవు. అలౌకిక కాంతితో అది నిండి ఉంటుంది. దుఃఖఛాయలందు లేవు. ఆనందం నిత్యము వెల్లివిరుస్తూ ఉంటుంది. మా భగవాన్ సంస్థానంలో పాలితీర్థం ఉన్నది. దాని గట్ల మీద వట అశ్వత్థ వృక్షాలు మిన్నుముట్టినవి. పౌర్ణమి నాటి రాత్రిళ్ళు ఆ చెట్ల మీద నెమిళ్ళు చేరి కోహం కోహం అంటే సోహం సోహం అంటూ తర్కిస్తూ ఉంటవి. మా భగవాన్ సంస్థానం వెలుపల ఉండే నెమిళ్ళు దేహం దేహం అని కూస్తుంటే ఆశ్రమంలో నెమిళ్ళు నాహం నాహం అని బదులు పలుకుతవి. మళ్ళీ బయట నెమిళ్ళు కోహం కోహం అని కూస్తే ఆశ్రమంలో నెమిళ్ళన్నీ సోహం సోహం అని కూస్తుంటవి. మా భగవాన్ సంస్థానంలో పంచభూతాలు శ్రీ రమణ భగవానుని అనుగ్రహ దృష్టిలతో మునిగి తేలుతూ సమాధి స్థితిలో ఉంటవి.